ఏ పార్టీ అయినా మీది?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, అప్పట్లో టీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్.
అంటే ఎక్కడ అధికారం ఉంటే అక్కడ ఉంటారా?
ఇక అట్లనేం లేదు కానీ ఇక నిజం చెప్పాలంటే అప్పుడు ఎంపీ గెలవాలని చెప్పేసి అందరినీ తీసుకుపోయి అలా కూర్చోబెట్టుకున్నారు మమ్మల్ని.
మిమ్మల్ని?
రాజగోపాల్ రెడ్డి సార్ కూడా వచ్చి మినిస్టర్ ఇస్తానంట. అరే బాబు మీరు అక్కడ ఉంటే ఏమవుతారని ఎమ్మెల్యే ఉన్నా సరే గెలిస్తే మినిస్టర్ వస్తుంది, మన నియోజకవర్గం మంచి డెవలప్ చేసుకుందాం సార్, నాకైతే ఓట్లు లేదు ఎమ్మెల్యేకి, మీరు ఇప్పుడన్నా వచ్చి గవర్నమెంట్ ఉందన్నందుకు తీసుకుపోయి అలా చేసినాం అంతే. అట్లా ఉన్నాం, ఏముంది ఆడ, ఎందుకు పోతాం పోము.
రేపు పొద్దున టీఆర్ఎస్ మళ్ళీ అలా పోతారా?
ఇక
అట్లేం పోరా? ఇప్పుడు ఈ రాజగోపాల్ రెడ్డి అందుబాటులో ఉంటాడన్నా?
ప్రజెంట్ అయితే ఉంటుండే ఇప్పుడైతే.
ఉంటాడా? ఈయన చేసే సేవా కార్యక్రమాలు నిజమేనా?
నిజమే కదా,
ఇప్పుడు ఆడో లక్ష ఆడో 2 లక్షలు ఇట్లా ఇస్తుంటారంట కదా, నిజమేనా?
ఇస్తుంది ఇస్తుంది ఇస్తుంది.
ఇప్పుడు మొన్న 189 మంది విద్యార్థులకు ఏదో 15,000 10,000 7,500 ఇచ్చిండు కదా.
రెండు మండలాలు ఇచ్చిండు, మన మునుగోడు ఇచ్చిండు, రీసెంట్గా మన మరుగుడ మండలం ఇచ్చిండు.
మొత్తం
అంటే గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి ముగ్గురు తీసుకుంటుండు, ఫస్ట్ సెకండ్ థర్డ్. ఫస్ట్ వాళ్ళకి 15,000, సెకండ్ 10, థర్డ్ 7.
అంటే ఈ ప్రభుత్వ పైసలా ఆయన సొంతయేనా?
ఆయన సొంతమే సొంతమే.
సొంతయేనా?
సుశీల ఫౌండేషన్ ఉంది కదా, దాని తరఫున గెలుస్తుండు.
ప్రెస్ మీరు
అందుబాటులో ఉంటాడానే?
ఎనీ టైం
మంత్రి పదవి ఏదో అంటారు, నిజమేనా?
ఎట్లేరు కానీ ఇస్తున్నారు కానీ ఎట్లుందో అలా.
వస్తే సంతోషం,
అంటే ఏంటంటే మన కాన్స్టిట్యూన్సీలో మినిస్టర్ ఉంటే మనకు కూడా కొంచెం నిధులు ఎక్కువ ఉంటే డెవలప్మెంట్ ఎక్కువ ఉంటుంది కదా,
అంతే కదా. ఊరు డెవలప్ అయింది కదా.
అట్లా ఆలోచిస్తున్నాం అంతే. అంటే ఒకప్పటికి ఇప్పుడు చాలా చేంజ్ అయిందిలే. 2014 అప్పుడు అందుబాటులో ఉండకపోయేది, ఇప్పుడు లేదులేనా ఆ నెలకు ఒకసారి 5-6 సార్లు వస్తుండు మునుగోడుకు వస్తుండు, వచ్చి చూసిపోతుండు, ఇక్కడనే ఉంటుండు.
ఇక్కడనే వారం 10 రోజులు ఉండిపోతుండు, వారం 10 రోజులు ఇక్కడనే ఉండు.
ఒకప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయ్యాడు.
అదే మంత్రి పదవి రాలేదని కొద్ది బాధలు ఉన్నట్టు మరి.
బాధ ఏం లేదు ఆయన,
ఏది ఉన్నా ఏం లేదు కానీ ముందల ఇక్కడ టీఆర్ఎస్ గెలవాలంటే ప్రభాకర్ రెడ్డి సార్ మార్చాలి సింపుల్గా.
అర్థం కాలే.
ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఫామ్లో రావాలంటే ముందు ప్రభాకర్ రెడ్డి సార్ మార్చాలి. ఆయన ఏజ్డ్ అయిపోయాడు, కొంచెం
కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డిని మార్చాలనా?
మారుస్తే తప్ప వేరే రాదు, అధికారం రాదు. పార్టీ మీద వ్యతిరేకత లేదు, ఇక్కడ ఉన్న లోకల్
ఎండ చంపుతుంది
అంటే మీరు ఏ పార్టీ తెలియదు కానీ ఉన్నవాడు చెప్తున్నా అయితే
ఏమా పార్టీ మీడియా.
ప్రెస్ ఆయన.
ఏదో ప్రెస్ అయినా ఏ పార్టీకి అనుకూలంగా ఉంటే వాళ్ళు అట్లా ఉంటుంది కానీ చెప్తున్నా, నేనే చెప్తున్నా.
ఏం చేస్తావు?
వ్యవసాయం పని చేస్తాం.
వ్యవసాయం. ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు 4 ఎకరాలు ఉంది.
రైతు బంధు వచ్చిందా? తెలుసా నీకు రాజగోపాల్ రెడ్డి తెలుసా?
తెలుసు.
కలిసినా ఎప్పుడన్నా?
ఏం ఇప్పుడు మాట్లాడేనా మా కొడుకే
మీ కొడుకేనా? కలిసినావా ఎప్పుడన్నా ఆయన్ని?
కలిసి కలిస్తే చూస్తారు అనుకుంటే పోతలేదు అని చెప్పి
కలిసినావా? పనులు చేస్తుండే ఏమన్నా పని చేస్తుండానే?
ఏ మాపిస్తారని రుణమాపిస్తారండ, రుణమాపిస్తారని ఒక పావు వంతు ఇచ్చిండు, వారం వంతు అట్టే ఉన్నాయి.
పైసలు పంచుతుంటగా బాగా.
ఏమయ్యా మరి ఏం చేస్తాం, ఇసొంటి వాళ్ళకి ఎరక మా వాళ్ళకి
సరే ఏదైనా ఏ ఊరే మాది?
మీరు ఎక్కడ?
హైదరాబాద్ మాది.
ఏం చేస్తారు?
మీడియా.
ఏ మీడియా?
Pakka Telangana.
Pakka Telangana. ఏం పేరు నీ పేరు?
Ramu.
Ramu. ప్రాపర్ హైదరాబాదా? కాదు,
పోచంపల్లి. పోచంపల్లి, ఉదాన్ పోచంపల్లి.
పట్టు తెలిసే చెప్పనా.
ఎట్లా ఉంది కేసీఆర్ పరిపాలన, రేవంత్ రెడ్డి పరిపాలన, ఎవరు బెటర్ అనిపిస్తుంది?
ఆయన ఏం చేసింది లేదు, ఈయన ఏం చేసింది లేదు.
అంతే.
ఇప్పుడు నాయకుడు అంటాడు సరిగా ఉండాలి కదా తమ్మి.
అవు
మేము టీడీపీలో 40 సంవత్సరాలు చేసినాం.
అన్నా ఫస్ట్ చెప్పండి.
40 పక్కగా చెప్తా. రాదు బీసీ నేను బీసీనా?
బీసీ.
సరే, ఏ మీడియా ఎవరైతే నాకేం నువ్వు అడిగినా చెప్తున్నా. మాకు మేము 40 సంవత్సరాలు టీడీపీలో పనిచేసినాం. మా బ్రదర్ మాధవరెడ్డి పార్టీ మేము లేకుండా పార్టీ నడవలే. ఆ రోజు ఏ పదవి కోరలే. ఇక్కడ బీసీ ఎక్కువ, బీసీ ఇక్కడ డెవలప్ ఏ లీడర్ డెవలప్ చేయలే ఊరు. మళ్ళీ నువ్వు గత 25 ఇవన్నీ నడిచినాక మొత్తం 25 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇట్లనే ఉంటుంది. ఇది ఊరికి ఇంటికి పెద్ద కొడుకు సరిగా ఉండాలి, ఊరికి పెద్ద మనిషి సరిగా ఉండాలి. డెవలప్ కావాలంటే ఏం కావాలి? మౌలికలు, ఒక కాలేజీ, ఒక hospital, degree college, junior college ఇలాంటివి ఉండాలి. ఉన్నప్పుడు జనాభా పెరుగుతుంటుంది, డెవలప్మెంట్ ఉంటుంది, అంతే కదా సార్. ఒక డివిజనల్ ఆఫీసు లేదు, ఒక ఎండిఓ ఆఫీసు, ఎంఆర్ ఆఫీసు, ఒక ఆర్ఎంబి తప్ప ఒక్క ఏం లేదు మునుగోడు.
ఓకే, నేను ఎందుకు వచ్చినా అంటే అన్ని నియోజకవర్గాలు తిరుగుతా ఉన్నా, ఎమ్మెల్యే పనితీరు ఎట్లా ఉన్నది, అందుబాటులో ఉంటున్నారా అని.
అవును
ఇక్కడ రాజగోపాల్ రెడ్డి కదా ఎమ్మెల్యే, అందుబాటులో ఉంటాడు ఆయన?
తెలుసు, ఆయన ఉంటుండు చేస్తుండే, ఆయన ఉంటుండు చేస్తుండు. కేటీఆర్ చేసింది ఏం లేదు. ఇప్పుడు చూస్తూనే ఉన్నా కేటీఆర్ ఏం చేసిండే?
అంత ఒకటే, అంత ఒకటే కదా రాజకీయ.
హైదరాబాద్ నగరం మొత్తం దోచుకుండు, మీకు తెలియదు ఏముంది? హైదరాబాద్ మొత్తం దున్నుకుండు, చెర్లు కుంట అన్ని. ఏ ప్రభుత్వం చేయలే అలాంటి పని, రాజశేఖర రెడ్డి కూడా చేయలే. ఏముంది తెలంగాణ వచ్చాను
ఇక్కడ ఎమ్మెల్యే బెటర్ అయినానే.
నీకు తెలుసు, నాకు తెలుసు, నాతో ఎందుకు కలిపితే నేనే దొరికిన ఆయన పొద్దుగల నేను వెళ్ళలేము.
ఏ పార్టీలో తిరుగుతారా మీరు?
ఏ లీడర్ అక్కర్రాడు అక్కర్రాడు. ఎందుకు చెప్పనా? రెక్కలు ఉన్నంతసేపు వాడుకుంటారు. కార్ బీసీ లీడర్ లేనిది కార్ డబ్బు ఉంటుంది లీడర్. ఇప్పుడు గత టీడీపీ పరిపాలన కాదు ఇది.
ఓకే.
కార్యకర్త చెప్తే ఓటు వేసేది, మండల పార్టీ చెప్తే పని అయ్యేది. ఆనాడు వేరు, ఈనాడు వేరు, తెలంగాణ వచ్చినాక వేరు. ఏం లేదు, అల్లా వచ్చింది అత్తడి దీపం.
ఓకే.
చెప్పమ్మా,
అంతే అంతే.
నేను ఉన్నా చెప్తున్నా చెప్పలేదా?
నువ్వు ఏం చెప్పినావు? నేను నిన్న అడుగు.
నువ్వు దొంగసాటు మీ కాంగ్రెస్ వాళ్ళు అదేనా?
దొంగతాడు
మీ కాంగ్రెస్ పద్ధతి
కాదు కాదు, నేను దొంగతాడు డైరెక్ట్ ఇటు వచ్చిన ఇల్లు నిలబడ్డా నువ్వు చూడలే.
ఏడైందో వాళ్ళే.
నువ్వేమి, నేను మీడియాను కాదో నాకు తెలియదు, నువ్వు ఏదో చెప్పినావు, నేను ఉన్నది చెప్పినా. మీడియా ఉంటే అది వేరే ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఏది నేను తిక్కలో నానేమన్నా సింగాభిషంగా అన్ని చూసి చూసి బొచ్చు చూసిపోయింది మాది.
ఇది స్ట్రింగ్ ఆపరేషనే. ఇప్పుడు నువ్వు మాట్లాడేది మొత్తం రికార్డింగ్ అయింది మరి.
కానీ నో అబ్జెక్షన్
అన్న నార్మల్ అంటే చూసి చూసి అంటే మీరు అంటారు.
తమ్మి, నాకు అన్నీ తెలిసి. మీడియా నువ్వు అడిగినందుకు కావాలనే చెప్పినా, నాకు అవసరం లేదని పోతా.
అంటే నేను ఎందుకు ఇట్లా తీసుకున్నా అంటే వాస్తవాలు ఇట్లయితేనే చెప్తారని తీసుకుంటున్నాను. అర్థమైందా?
ఓ ఇట్టాటోళ్ళు 40 ఏళ్ళు చూసి చూసి మొత్తం ఊసిపోయినాయి.
నేను కాదంటలేనే, పబ్లిక్ ఒపీనియన్. ఇప్పుడు మైక్ ముందు ఒక రకంగా మాట్లాడతారు, మైక్ లేకుండా ఒక రకంగా మాట్లాడతారు.
అంత జనమే తీర్పు ఇచ్చేది.
అవునవును.
నేను రాజగోపాల్ రెడ్డిని విమర్శించలేదుగా, కేసీఆర్ విమర్శించలేదుగా.
పార్టీలతో సంబంధం లేదన్నావుగా.
పార్టీలతో సంబంధం లేదు, ఊరు డెవలప్ అయింది గొప్పతనం. సహకరిస్తాడు కావాలి, నేతిగా మాట్లాడుతూ లీడర్ కాలేడు, ఎవడు కాలేడు.
ఓకే.
ఒక్కడు గుర్తుపెట్టుకో సార్. ఇలా చౌటుప్పల్ కూడా నాకు మా బావ చౌటుప్పల్ చిన్నకొండూరు, నేను చౌటుప్పల్ బడుగు మాణిక్యం, బడుగు లక్ష్మ వీళ్ళంతా మాకు దగ్గర అంతా. మీ ఆయన ఉండగా జనాలు ఇంట్లో పోయినోడు పార్టీలో మన సర్పంచ్ తూప్రాం అదే మళ్ళీ ఇంట్లోకి వచ్చిండు, ఎంపీ చేసిండు. మన ఆమె చిరంజీవి పార్టీలో ఉండే రెడ్డి,
తాడూరు వెంకరెడ్డి.
తాడూరు వెంకరెడ్డి అడుగు నాకు 40 ఏళ్ళ పరిచయం.
ఏ ఛానల్ సార్? ఏ ఛానల్?
Pakka Telangana.
Pakka Telangana ఇంటర్వ్యూ తీసుకుంటున్నారా?
అదే చెప్తుంటే ఏ నాయకు సంబంధం లేదో చెప్తున్నారా?
ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎవరన్నా?
రాజగోపాల్ రెడ్డి సార్
ఎట్లా ఉంది ఆయన పనితీరు?
నెంబర్ 1 ఉంది, మంచి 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 విధంగా ఉంది, ఫలితాలు మంచిగా ఉన్నాయి.
నెంబర్ 1. ఇప్పుడు చాలా మంది కేసీఆర్ ఉన్నప్పుడే బాగుంది అంటారు, కానీ నేను చాలా మందిని అడుక్కుంటూ అడుక్కుంటూ వస్తున్నా. కొంతమంది ఏ కేసీఆర్ బెటర్ అట్లా కూడా అంటారు కదా.
కేసీఆర్ బెటర్ అనేది కేసీఆర్ ప్రభుత్వాల అనుకూలంగా ఉన్న వ్యక్తులకు, లీడర్లకు సొంతమైంది. ఈ మన తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మన మునుగోడు నియోజకవర్గానికి రాజగోపాల్ రెడ్డి ఉండటం మా అదృష్టం. ఆయన వల్ల
ఇప్పుడు ఈయన సేవా కార్యక్రమాలు చేస్తాం, సొంత పైసలు అంటుంటే సొంత పైసలేనా ఖర్చు?
సొంత పైసలే, రాజగోపాల్ రెడ్డి సొంత పైసలు, నిజం పక్క.
నిజమేనా? మొన్న 189 మందికి ఏదో పిల్లలకి ఇచ్చిండంట.
10th exam రాసిన వాళ్ళకు ఫస్ట్, సెకండ్, థర్డ్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలకు, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలకు గవర్నమెంట్ స్కూల్ డెవలప్ కావాలని, మళ్ళీ ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలు కూడా మళ్ళీ గవర్నమెంట్ స్కూల్లో చదవాలనే ఆలోచనతోనే ఈ కార్యక్రమం చేసిన సార్. దానివల్ల నిజం అది 21 సొంత పైసలు
నిజమేనా? 21 లక్షలు పోయా సొంత పైసలా? ఈ మునుగోడుకు వస్తుంటాడానే?
వస్తాడు, 3 రోజులు, వారంలో 3 రోజులు ఉండి వెళ్ళిపోతాడు.